BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఏపీ క్యాబినెట్ అనేది జరిగింది. మరి ఈ క్యాబినెట్ సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులు అలాగే వాలంటీర్ల మీద కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఉన్నారో వారిని మరి వేరే శాఖల్లో విలీనం చేయాలని, అలాగే వాలంటీర్లను కూడా సర్దుబాటు చేయడానికి ప్రయత్నిస్తాం అంటూ మరి క్యాబినెట్ లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు అనే దానికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ క్యాబినెట్ డిసిషన్స్: వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు వివిధ శాఖల్లో సర్దుబాటు. ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయాలు ఇవే. వాలంటీర్లను, సచివాలయాలను వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు తీసుకోవాలని క్యాబినెట్ నిర్ణయించిందని అన్నారు. రాజీనామాలు చేయగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్ష ఏడు వేల మంది వాలంటీర్లు ఉన్నారని అన్నారు. ఆధార్ తరహాలో విద్యార్థులకు ఆపార్ గుర్తింపు కార్డులు, ప్రజా ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తూ సెమీ పథకం, స్టెమీ పథకం, సగటు మద్యం ధర తొంభై తొమ్మిది నుంచి అందుబాటులో ఉంచాలని నిర్ణయించిందని అన్నారు. ఇవన్నీ కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ లో తీసుకున్నటువంటి కీలకమైన నిర్ణయాలు. వీటిలో మనం ముఖ్యంగా గమనించినట్లయితే వాలంటీర్లను, సచివాలయాలను మరి వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు తీసుకోవడం అనేది కీలకమైన క్యాబినెట్ నిర్ణయంగా మనం చెప్పవచ్చు. దాంతోపాటు మరి రాజీనామా చేసినటువంటి వారిని వదిలేస్తే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్ష ఏడు వేల దాకా వాలంటీర్లు ఉన్నారు. వీరిని కూడా వివిధ శాఖల్లో సర్దుబాటు చేసే ప్రక్రియను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించబోతోంది. ఇక గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి దానికి సంబంధించిన మరి విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి గ్రామ మరియు వార్డు వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులకు నెలకు రెండు వందల చొప్పున అదనపు ఆర్థిక సాయం అందించేందుకు గతంలో ఇచ్చిన జీవోను ఉపసంహరించుకోవాలని చేసిన ప్రతిపాదనను మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రాజకీయ లబ్ధి కోసం ఎవరికో ఆర్థిక లాభం చేకూరే విధంగా చేసిన ఈ ఉత్తర్వుల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వందల ఐదు కోట్లు నష్టం వాటిల్లిందని, దీనిపై కమిటీ వేసి పూర్తి వివరాలను సేకరించాలని మంత్రిమండలికి ముఖ్యమంత్రి సూచించారు. వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులను ఇతర శాఖల్లో కలపాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక వీటితో పాటు సాధారణ పరిపాలనకు సంబంధించి మరి కొన్ని కేటగిరీలో యాభై ఎనిమిది పోస్టులను తాత్కాలికంగా సృష్టించేందుకు జీవో నంబర్ సెవెంటీ ఎయిట్ ను ఇవ్వడం జరిగింది. ఇక మౌలిక సదుపాయాలు, పరిశ్రమలకు సంబంధించి మరి ఆరోగ్యం, వైద్య, పరిశ్రమలు, వాణిజ్యం మరియు హోంశాఖకు సంబంధించి ఇలా చాలా వాటికి సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలను మరి ప్రభుత్వం అయితే తీసుకుంది. వీటిలో గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి మరి ఉద్యోగులను అలాగే వాలంటీర్లను మరి వివిధ శాఖల్లో సర్దుబాటు చేయడం అనేది అయితే మరి సచివాలయాలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయం. ఇక ఇదే సమాచారాన్ని మనం ఈనాడు జనరల్ వార్తల్లో కూడా చూడవచ్చు. ముఖ్యంగా ఇక్కడ నూతన మద్యం విధానానికి ఏపీ క్యాబినెట్ ఆమోదం అంటూ మరి క్యాబినెట్ కు సంబంధించిన విశేషాలను ఇందులో మనం చూస్తూ ఉన్నాం. వాటిలో మనం వాలంటీర్లు, గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి విషయాల్లోకి వెళ్తే ఇక్కడ చూస్తూ ఉన్నాం. వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణపై క్యాబినెట్ సమావేశంలో చర్చించారు. గతేడాది ఆగస్టులోనే వాలంటీర్ల కాలపరిమితి ముగిసిందని అధికారులు తెలిపారు. ఏడాది క్రితమే వాలంటీర్లను జగన్ తొలగించారని, రెండు వేల ఇరవై మూడులో వాలంటీర్ల పదవి కాలం ముగిసినా రెన్యువల్ చేయలేదని మంత్రులు పేర్కొన్నారు. తప్పుడు విధానాలు, దొంగ పద్ధతుల్లోనే జగన్ పాలన సాగించారని పలువురు మంత్రులు వ్యాఖ్యానించారు. వాలంటీర్ల పునరుద్ధరణపై మరింత సమాచారం తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. గత ప్రభుత్వంలో సాక్షి పత్రిక కొనుగోలు పేరిట జరిగిన అవకతవకలపై కేబినెట్ లో చర్చ జరిగింది. రెండేళ్లలోనే సాక్షి పత్రిక కొనుగోలు కోసం ప్రభుత్వ ఖజానా నుంచి రెండు వందల ఐదు కోట్లు ఖర్చు చేశారని మంత్రులు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా సాక్షికి జరిపిన చెల్లింపులపై విచారణకు సీఎం ఆదేశించారు. వాలంటీర్లు సచివాలయాలకు దినపత్రికల కొనుగోలుకు నెలకు ఇచ్చే రెండు వందల రూపాయలను రద్దు చేశారు. ఇక లాస్ట్ లో ఇక్కడ మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలు అనే దాంట్లో కీలకమైనటువంటి నిర్ణయాన్ని లాస్ట్ లో చూస్తున్నాం. వాలంటీర్లను సచివాలయాలను వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు తీసుకోబోతున్నారు అనే విషయాన్ని ఇందులో పేర్కొన్నారు. ఇక దీని మీద పూర్తి క్లారిటీ అయితే రేపటి దినపత్రికల్లోనే మనకు క్లారిటీ అనేది రాబోతోంది. మొత్తానికైతే ఏపీ క్యాబినెట్ లో మరి ఈ నిర్ణయాన్ని తీసుకోవడాన్ని మనం గమనించవచ్చు. ఇది గ్రామ మరియు వార్డు సచివాలయాలు మరియు వాలంటీర్లకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.